సీఎం రేవంత్ రెడ్డి సభకు karimnagar నుండి కాంగ్రెస్ శ్రేణులు భారీగా తరలి వెళ్లాయి. 11వ డివిజన్ కట్టారాంపూర్ నుండి చొప్పదండి మండలం గుమ్లాపూర్ సభాస్థలి వరకు ప్రజలు స్వచ్ఛందంగా వెళ్లారు. మాజీ కార్పొరేటర్, కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి ఆకుల నర్మదా నర్సన్నలు ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి బస్సును ప్రారంభించారు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేశారు. రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేసిందని ప్రజలు స్వచ్ఛందంగా సీఎం సభకు తరలి వచ్చారని ఆకుల నర్మదా నర్సన్న అన్నారు. ముఖ్యమంత్రి సందేశాన్ని వినేందుకు సభకు వెళ్తున్నామని చెప్పారు. భారీగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రావడం సంతోషంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆకుల నర్మదా నర్సన్నతో పాటు కాంగ్రెస్ నాయకులు, డివిజన్ వాసులు, మహిళలు పాల్గొన్నారు.
ఎందుచేతనంటే కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు కానివ్వండి, కరెంటు కానివ్వండి, తర్వాత ఏందో ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఎన్నో సంక్షేమ పథకాలు, రైతు బీమా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, అట్లా చెప్పుకుంటూ పోతే మహిళలకు వడ్డీ లేని రుణాలు కానివ్వండి, ఇవన్నీ ఎన్నో సంక్షేమ పథకాల కోసం, డెవలప్మెంట్ అభివృద్ధి కోసం మన ఉమ్మడి జిల్లాకు రావడం జరుగుతుంది. వారికి పెద్ద ఎత్తున మన 11వ డివిజను ఆకుల నర్మదా నర్సన్న అనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మాజీ కార్పొరేటరు అందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. వారికి స్వాగతం చెప్పడానికి, ఆ మీటింగు దాన్ని సక్సెస్ చేయడానికి ప్రజల కోసమే ప్రజాపాలన ఉన్నది కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు తప్పకుండా వచ్చి వారందరూ కూడా వారి సందేశాన్ని మనం వింటే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి తరలి వెళ్ళడం జరుగుతుంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మన ఉమ్మడి karimnagar జిల్లాకి రావడం జరుగుతుంది. అందు మూలంగా మన 11వ డివిజన్ నుండి మన కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా డివిజన్ ప్రజలందరం ఈ సభను విజయవంతం చేయడానికి 11వ డివిజన్ నుండి బయలుదేరడం జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేయడానికి మేము బయలుదేరుతున్నాం.